గురుని లక్షణము 5. శరణాగతుడై గురునకు చరణంబుల పూజ చేసి సేవలునర్చి మరి సుప్రసాదమునుగొని పరిపూర్ణ బోధ విన్న పరమా పురుషులకు జన్మము లేదు భ్రాంతి రహితులకు తరమౌనే ఈ బోధ నరయూటకై నార్యు తరమౌనే ఈ బోధ నరయూటకై నార్యు కరుణ లేకను ఎంత ఘనులకైనను గాని అరుణ కిరణములను సోకని దణగునే తిమిరాంధకారము నరుడు పావనుడౌనై తను వెరుక గురు అర్పణము చేయు పరమా పురుషులకు జన్మము లేదు భ్రాంతి రహితులకు. ఇది శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచిత్ ద్వయాత్మదోషరహిత పరమతత్వే గురుని లక్షణం నామ ఏకాదశమోధ్యాయః.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజగురు నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ మిత్ర కందార్థ దరువులలో గురుని లక్షణంలో చివరి కందార్థం అనగా ఐదవ కందార్థం. ఇక్కడ శిష్యుడు ఎలా ఉండాలి, పరమపురుషుడైనటువంటి శిష్యుని యొక్క విధానం ఎలాంటిదో చెప్తున్నారు. శరణాగతుడై గురునకు. ఈ శరణాగతి అనేటువంటి పదం చాలా గొప్పది. ఇది పూర్వాచార్యులందరూ కూడా వారి రచనలో పొందుపరిచారు. శరణాగతి అంటే కైంకర్యం చెందటమే, ఇంకంతకన్నా పదం లేదు. ఎప్పుడు శరణాగతి చెందుతాం? నేను లేనప్పుడు. కారణం ఏంటంటే మూర్తి స్వరూపుడైనటువంటి గురుదేవులు నాలానే ఉంటారు, మానవ రూపమే కదా. అలాంటి వారి పాదముల మీద నా శిరస్సును మోపటం ఎంత నిరహంకారమై ఉండాలి అది. చాలామంది పక్కన ఎవరైనా చూస్తారేమో నమస్కారం పెట్టుకుంటుంటారు గురువు గారికి. ఎంత దుశ్చర్య అది. గురువుకి పాదాభివందనం అనేది ఎంత ఘనమైనదనేది ఆ నిజ గురు శిష్యులకే ఎరుక.
ఎప్పుడైతే గురుని పాదముల మీద వ్రాలి ఆ పాదములను మన అధరములతో స్పృశించి ఒక్కసారి శిరస్సు ఎత్తి ఆ గురు నేత్రముల మీద మన నేత్ర ఆ కిరణములను ప్రసరింపచేసి వారి ఆ నేత్రము నుంచి వచ్చేటువంటి కరుణామృత దృష్టి, వారి కరుణ కోసం ఎదురు చూసేటువంటి మన దృష్టి ఏకమైనటువంటి దృశ్యం అది, అదృశ్యం అది. అలా గురునకు చరణంబుల పూజ చేసి సేవలు నచ్చి ఆ చరణములకు ఎంత పూజ చేసినా తీరుతుందా అది. గురుపాదములకు, గురుపాదద్వయమునకు, గురుపాద పంకజములకు, నిజముగా గురు పదములకు, ఆ ద్వాదశి షోడశులకు, ఆ 28 అక్షరాలకు ఎంత చేసినా ఎక్కడ తీరుతుంది. మిగిలినటువంటి 15 అక్షరములు అనుసంధానం చేసి సేవలు నచ్చి ఈ స్థానాంగ భావాత్మ శుశ్రూషలతో సేవలు నచ్చి మరి సుప్రసాదమును గొని అప్పుడు ఏమిస్తారు మనకు గురుదేవులు? ఇంత చేస్తే ప్రసాదాన్ని అందజేస్తారు. అది తడి లేనటువంటి తీర్థం, పొడి లేనటువంటి ప్రసాదం, అంతకన్నా ఘనమైనటువంటి ప్రసాదం లేదు. అది నన్ను లేకుండా చేసేటువంటి ప్రసాదం. దాన్ని స్వీకరిస్తే తెలుస్తుంది. తెలిసేదానికి నేను నానా ప్రసాదం స్వీకరించిన పిమ్మట ఆ ప్రసాదం ఎలా ఉంటుంది అని నేను చెప్పగలనా? చెప్పితే అది ప్రసాదం అవుతుందా? పరిపూర్ణపు బోధ విన్న పరమ పురుషులకు జన్మము లేదు, భ్రాంతి రహితులకు. ఆ ప్రసాదాన్ని ఎవరైతే సేవిస్తారో, అందుకుంటారో పూని అలా పరిపూర్ణపు బోధను అశాంతము వింటారో అలాంటి వారు పరమపురుషులు. వారు కదలని వారు, అక్కడ కదలని వారు. కదల అట పరమపురుషుడు ఎక్కడ కదలడు? అక్కడ కదలడు. సుప్రసాదాన్ని, ఆ సుప్రసాదాన్ని త్రివిధ దీక్షలు అందుకొని గురువునకు సేవలు చేసి శరణాగతి నొందినటువంటి శిష్యునకు ఇక జన్మము లేదు. భ్రాంతిరహితులకు వారికి పుట్టుకనేటువంటిదే లేదు, పుట్టనే లేదు, పుట్టిన భ్రాంతి లేదు. తరమౌనే ఈ బోధ నరయుటుకయ్యా తరమౌనే ఈ బోధ నరయూటకై నార్యు కరుణ లేకను ఎంత ఘనులకైనను గాని. తరమవుతుందా ఈ బోధ? ఈ బోధ అరయుటకు, ఈ బోధ గ్రహించేందుకు, ఈ బోధ తెలిసేందుకు, బోధ స్థితి లక్షణం పొందేందుకు ఎవరి సాధ్యమవుతుంది? ఆర్యు కరుణ లేకను. ఆర్యులు అంటే ఎవరు? గురువులు, గురు మహనీయులు. వారి కరుణ లేకుండా ఎంత ఘనులకైనను వారు మహారాజులైన, రారాజులైన, రణధీరులైన, వారు ఎంతటి వారి యొక్క రంగంలో నిష్ణాతులైనటువంటి పండితులైనా కానీ తరమవుతుందా? ఎంత గనులకైనా తరమవుతుందా? గురుదేవుల వద్ద జోహార్ అర్పించవలసినదే ఎవరైనా. అరుణ కిరణములను సోకని దనగునే తిమిరాంధకారము. సూర్యకిరణములు సోకకపోతే చీకటి ఎలా పోతుంది? గురువు యొక్క అనుగ్రహం, గురు సుప్రసాదాన్ని కొననట్లయితే జనన మరణ భ్రాంతి ఎలా రహితమవుతుంది? ఎంతసేపు చీకట్లో చేరి అదో నాకు అది కనిపిస్తుంది, ఇది కనిపిస్తుంది అనే ఉత్త మాటలు చీకటిలో సాధ్యమాది కాదు. గురువు అనే ప్రభాకరుడు ఎవరైతే ఉన్నారో ఆ సూర్యుని యొక్క కరుణామృత దృష్టి ప్రసరించనప్పుడు ఆ తాడులో పాము ఉండనే ఉంటుంది. గురు కిరణాలు సోకినప్పుడు మాత్రమే తాడు తాడుగా ఉంటుంది, పామే లేదు. తాడైన పరిపూర్ణం ఎప్పుడూ ఉన్నది. తాడులో తోపింపబడినటువంటి ఈ లేని ఎరుక ఏదైతే ఉన్నదో అది లేదు. నరుడు పావనుడవునే ఈతను వెరుక గురు అర్పణము జేయ. నరుడు పావనుడు ఎలా అవుతాడు? నరుడుగానే ఉండిపోతాడు. పావనుడు కావాలంటే, పరమపురుషుడు కావాలంటే ఈ తను వెరుక గురు అర్పణము చేయ. ఎప్పుడవుతాడు? ఈ తను వెరుకలు గురువుకి అర్పణం చేయాలి. మాట మాత్రంగా కాదు, దాసత్వము. కైంకర్యముతోనే గోపికలు వైకుంఠాన్ని చేరారు, కుంఠితము లేని వైకుంఠాన్ని. పూర్వాచార్యులందరూ కూడా ఆ కైంకర్యముతోనే. అప్పుడు మాత్రమే సంకలో కోనయ్యి బోధిస్తారు గురువు. నేను కైంకర్యం చెందకనే నాకు గురువు బోధ తెలియచేయట్లేదంటే ఎలా? నీలో అవి ఉండాలి, శరణాగతి లక్షణం ఉండాలి అని మనకు గురుని లక్షణాన్ని చాలా దృఢంగా నాటారు నిజానంద స్వాముల వారు. ఇది శ్రీ నిజానంద పోలోజు వీరయార్య విరచిత ద్వయాత్మ దోషరహిత పరమతత్వే గురుని లక్షణం నామ ఏకాదశమోధ్యాయః. జై గురుదేవా.